రాము, నువ్వా?
బాగున్నా వదిన.
బాగున్నా, నువ్వెలా ఉన్నావు?
ఆ, బాగున్నాను.
ఏంటి సడన్ గా వచ్చావు?
అంటే హైదరాబాద్లో జాబ్ వచ్చింది కదా, అట్లా అని ఇక్కడ హైదరాబాద్ వచ్చిన, అట్లనే నిన్ను చూద్దామని కూడా వచ్చిన.
అవునా?
ఏమైంది అన్న, ఇంకా ఎప్పుడు వస్తా అన్నాడు ఏంది?
ఏమో టూ ఇయర్స్ అయితే అగ్రిమెంట్ చేశాడంట, ఇప్పుడు అప్పుడే అయితే రాడు.
ఆహా. మధ్యలో ఫోన్ చేస్తే కూడా నాకు చెప్పిండు ఇట్లా బయటికి పోతున్నాను.
ఉమ్.
మరి ఇక అప్పటిదాకా నువ్వు ఒక్కదాన్ని ఇంకా,
ఆ, నేను ఒక్కదాన్నే ఉంటున్నా.
అంటే అంత దూరం పోయి పని చేసినంత అవసరం ఏముంది?
ఏమో నేను వద్దు వద్దు అంటున్నా కూడా వినకుండా వెళ్ళారు ఆయన.
అంటే ఏమైనా ఇబ్బందా, ఏమైనా ప్రాబ్లం ఉంటేనే అంత దూరం పోతారు కదా.
అంటే కొన్ని అప్పులు ఉన్నాయి, వాటి కోసమే వెళ్ళారు.
అయితే ఇప్పుడు టూ ఇయర్స్ చేస్తే మొత్తం కంప్లీట్ అవుతాయి అన్నమాట.
ఉమ్, కంప్లీట్ అయిపోతే అప్పుడు వస్తాడు. అప్పటి వరకు నేను ఒక్కదాన్నే ఉంటాను.
మ్మ్. అయితే నేను జాబ్ వచ్చింది, నాకు ఫోన్ చేస్తాను మా ఫ్రెండ్స్.
ఉమ్.
ఇంకా వాళ్ళ ఇంటి వెళ్ళి ఇక్కడ ఏంది ఇంటర్వ్యూ అవన్నీ ఇచ్చేసి చూసుకొని ఇంకొక మంచి హాస్టల్ చూసుకుంటా జర ఉండనీకి.
ఉమ్. హాస్టల్ ఎందుకులే, ఇక్కడ నేను ఒకదాన్నే ఉంటున్నాను కదా.
అయినా వద్దులేదు, బాగోదు. ఏదో ఒక రోజు అంటే ఉంటా కానీ అన్నన్ని రోజులు అంటే ఉంటే బాగోదు. చూసేవాళ్ళు కూడా ఎందరు ఏమనుకుంటారు చుట్టుపక్కల.
బయట ఫ్రెండ్స్ కూడా ఎలా ఉంటారో తెలియదు కదా, ఫుడ్ అది బాగోదు కదా. ఒకసారి నువ్వు కూడా ఆలోచించు. కొన్ని రూమ్ దొరికేదాకైనా నా రూమ్ లో ఉండు, పర్లేదు, నాకేం ఇబ్బంది లేదు.
సరే వదినా, నువ్వు అంత చెప్తున్నావు కాబట్టి సరే మరి ఉంటాను నేను.
ఉమ్, సరే వాటర్ తీసుకొస్తా.
ఉమ్. ఉండమంటుంది, చూస్తే ఒక్కతే ఉంటుంది, చూసే వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో. మళ్ళీ వాళ్ళ ఆయన తెలిస్తే మరి ఏమనుకుంటాడు, ఇటు కూడా ఇక తమ్ముడు అనేసి ఇంటికి వస్తే ఇంట్లోనే ఉంటాడు. వాడు ఏమనుకోలే కానీ చుట్టుపక్కల వాళ్ళతోనే ఇబ్బంది. చూద్దాం.
సరే నువ్వైతే జర్నీ చేసి వచ్చావు కదా, ఫ్రెష్ అప్ అయ్యిరా, నిన్ను అక్కడ దింపేసి నేను వెళ్తా.
ఉమ్, సరే.
వదినా నేను రెడీ.
అయిపోయిందా? పద.
అంటే నాకు వచ్చింది ఇది కలనా? అయినా వదినతో ఇలాంటి ఆలోచన అంటే బాగోదు.